మనం చెర్లలకు ఎత్తే రెండు చెర్లలకు ఎత్తాం
ఉమ్.
ఆ, రెండు మూడు అరే ఎన్నన్నా కానీ
దానికి ఆ, ఇది కుంట తీసేపెట్టు
ఆ, ఉమ్, ఉమ్, సరే
అరే యాభై అయితే యాభై దీనికి ఉన్నది కదా
ఆ కుంటను ఎందుకు ఇడిసబెడతావు
అది దాన్ని మీరు పట్టించుకొనే పట్టించుకోరు కానీ
పట్టించుకొని ఉపాధిలో పని నడుస్తుందా
ఆ, సరే పోనీ ఆ, అరే ఆవురా చెప్పి దగ్గర
ఆ, అసలే పట్టించుకో మంచిదే ఆ చెర్లకి ఎత్తే ఒక నాలుగు వందల ఎకరాలు వాడుతుంది
వేసారు
నాలుగు దీనికి ఆరు వందలు పట్టుకు మొత్తం.
నాలుగు వందలు ఐదు వందలు ఆ, మొత్తం ఆరు వందల ఎకరాలు వాడుతుంది.
ఓకే.
దుబ్బకు ఈ దుబ్బకు
మరే మరే ఇల్లు
తట్టుకున్నాయి తట్టుకున్నాయి
మళ్ళీ ఏ నీళ్ళు అంటే అనమాట గుద్దారి అవుతుంది అదే మళ్ళీ ఏ నీళ్ళు
తట్టుకున్నాయాడా
ఆవురా
అంటే అనమాట. ఇప్పుడు అత్తుడే అ- అది ప్రభుత్వం గిటిను ప్రభుత్వమే మారిపోయింది.
అది ఆగిపోయింది అందుకోసమే అందు అందుకోసమే టిఆర్ఎస్
పుట్టగతులు లేకుండా పోయింది.
అ- అది ఈ-
ఇది నీకు ఇది ఆగుతాయన్న గ్యారంటీ ఏముంది నాకు చెప్తా
అయ్యో గిటిను గ్యారంటీ ఏమున్నాయా దాని ఒక ప్లాన్ ఏడా లీకేజ్ అయ్యి ఆ?
ఆ. నీకు తెలంగాణ నాశనం చేయదనుకో తెలంగాణ నాశనం చేయదు ప్లాన్
బావా నేను చెప్తా
నాశనం చేసి ఇదవుతుంది
ఆగే పలిగిన తోట అంత పసుపు తోటల వార వారానికి
నువ్వు మాట్లాడబడుతుంది ఆ నీళ్ళు వచ్చినాకడ మూడు ఎకరాలకు ఒక వాల్ పెడతా అన్నాడు తెలిసిదే. దాంతో వారియకపోతే మీ అది రాకపోయి అరే నువ్వు సైడు నీవు అంటాడు
ఇగో అగో
ఇగో ఏ బావా అందరికి వస్తాయి అన్నారు ప్రతి ఇంటికి వస్తాయి అన్నారు.
పీకునే అంటాడు నరుకుతాడు.
ఇంటింటికి.